మంత్రి సీతక్క మేడారంలో పర్యటించారు. అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించిన మంత్రి అధికారులతో సమావేశం నిర్వహించారు. మహాజాతరకు తక్కువ సమయం ఉన్నందున జరుగుతున్న పనులు, వాటికి సంబంధించిన వివరాలు సేకరించారు. ఈసారి వీఐపీ పాసులు తగ్గిస్తున్నామని, పాసుల మూలన సామాన్య భక్తులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఒక్క పాస్ మీద కేవలం ఐదుగురు మాత్రమే దర్శనానికి వెళ్లే విధంగా చూస్తున్నామని మంత్రి సీతక్క పేర్కొన్నారు.
వచ్చినాం. దాదాపుగా ట్వంటీ డేస్ బ్యాకే మేము మరి జంపన్న వాగులో నీళ్ళు ఏదైతే ట్యాప్స్ ఓపెన్ చేయడం కానీ, అదేవిధంగా కరెంట్ లైన్స్ కానీ, ఇతరత్ర అన్ని పనులు కూడా దాదాపుగా కంప్లీట్ అయిపోయినాయి. అందరు భక్తులు కూడా లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. జిల్లా యంత్రాంగం కూడా నిరంతరం ఈ యొక్క వచ్చిపోయేటువంటి భక్తుల సౌకర్యాలు కానీ, అదేవిధంగా ట్రాఫిక్ కానీ, పోలీస్ అధికారులు కానీ, కలెక్టర్ కానీ అందరూ ఇక్కడ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇంకా ఏమైనా ఉంటే కూడా మేము సరి చేసుకుంటాం. అదే కాకుండా పాసులు అనేది చాలామంది ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో సామాన్యులు వచ్చేటువంటి జాతర ఎక్కువ పాసులు ఇవ్వడం మూలంగా ఎవరైతే ఒరిజినల్గా ఖాళీ నడకనొచ్చి అటువంటి భక్తులకు ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి చాలా వరకు మేము పాసులను కూడా తగ్గిస్తూ ఉన్నాం.